UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior producer and director Tammareddy Bharadwaj గారు. సార్ నమస్తే సార్. సార్, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే 2014 to 18 ఎప్పుడైతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో ఒక మాట అనడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ అనేది అక్రమ కట్టడం, అది కబ్జా చేసి నాగార్జున గారు కట్టారు, దాన్ని కూల్చేయండి అన్నట్టుగా అప్పుడు అసెంబ్లీలోనే ప్రతిపాదించారు రేవంత్ రెడ్డి గారు. కట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయిన తర్వాత ఒక ఫ్యూ మంత్స్ తర్వాత మళ్ళీ హైడ్రా అనే ఒక పేరు మీద సిస్టమ్ తీసుకొచ్చి దాన్ని మొత్తం ఎన్ కన్వెన్షన్ అనేది కూల్చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చూసేదే ఉంది, కూల్చాలనుకున్నారు, కూల్చారు. ఇప్పుడు ఇట్లా కూల్చినవన్నీ లెక్క కాదు. ఇప్పుడు నాకు తెలియక ఒకటే అర్థం కాని ఏంటంటే, నాకు తెలిసినంతవరకు అది నాగార్జున కొనుక్కున్నది. బట్ ఈ చెరువు సైడ్ వచ్చిన 3 ఎకరాలే అంటున్నారు. అది యాక్చువల్ 10 ఎకరాలు 12 ఎకరాలు, అది 3 ఎకరాలు కబ్జా అంటున్నారు. ఆ 3 ఎకరాలే కూల్చామంటున్నారు. సో అది అవునో కాదో మనకు తెలీదు. బట్ కాకపోయినా కానీ ఏమంటారు, చెరువు ఒడ్డున ఉంది కాబట్టి 3 కొంతవరకు దాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ కట్టారు ఇల్లు అనేది కూడా ఆ రకంగా కూడా దాన్ని కూల్చి ఉండొచ్చు.
అవును.
ఏ రకంగా అయినా వీళ్ళ ప్రాపర్టీ అయినా కూడా కడతానికి వీల్లేదు అక్కడ,
గవర్నమెంట్
నీళ్ళు వాటర్ బాడీ కాబట్టి. సో ఆ రకంగా అయ్యి ఉండొచ్చు. ఇది కాకుండా అసలు ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఓన్లీ ఎఫ్టీఎల్ మీద చేస్తున్నారా, లేదంటే పర్మిషన్స్ లేని ఇళ్ల మీద చేస్తున్నారా? ఎందుకంటే మన చిత్రపూర్లో కూడా కూల్చారు, 6 ఇళ్ళు కూల్చారు, దానికి పర్మిషన్ లేదన్నారు.
అవును.
ఇప్పుడు ఎఫ్టీఎల్ ఇప్పుడు ఖానాపూర్లో ఒకటి 60-70 చేశారు, అయ్యేమో ఎఫ్టీఎల్ అన్నారు. సో ఎఫ్టీఎల్లో ఇది రెండు కలిపి చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎఫ్టీఎల్ అయితేనేమో కూడా చాలా చేయాలి. ఇప్పుడు ఆ ఫామ్ హౌసెస్ అని చెప్పి మోకిలా సైడ్ అంతా వచ్చిన రోడ్డు అంతా వచ్చినాయి కుట్టుకుంటూ పోతే చాలామంది మినిస్టర్లు, ఈ ఎమ్మెల్యేలు, ఈ అపోజిషన్ పార్టీలు, సీఎం, మాజీ సీఎం గారు అమ్మాయి అబ్బాయి, ఇట్లా వీళ్ళందరికీ చాలా వస్తాయి. అది కాకుండా ఇటు వస్తే సిటీలో ఇది ఏమంటారు, పర్మిషన్ లేని ఇళ్ళు వస్తే అసలు 50% ఆఫ్ హైదరాబాద్ పోతుంది.
50% ఆఫ్ హైదరాబాద్.
50% ఆఫ్ హైదరాబాద్ పగలగొట్టాలి. ఎందుకంటే స్లమ్స్ అన్నీ కబ్జాలే, చెరువులు కంప్లీట్గా మూసేసినవి ఉన్నాయి. నాకు తెలిసిన మా ఎల్లారెడ్డిగూడ చెరువు, యూసఫ్గూడ చెరువు, యూసఫ్గూడ చెరువు, ఎల్లారెడ్డిగూడ చెరువు అని చెరువులే లేకుండా పోయింది. మా చిన్నప్పుడు చెరువులు ఉండే అక్కడ, ఎగ్జిస్టింగ్ చెరువులు అయ్యి ఆ రెండు చెరువులు ఇవాళ లేవు. ఒకటేమో అది ఏమి నగరు, కృష్ణకాంత్ పార్క్ సగం సగం రోడ్డుకి యువతలేపు వచ్చిన కాలనీ అది ఉంది.
ఓకే.
ఎల్లారెడ్డిగూడ సారదేశుడు వెనకమాల ఉన్న చెరువు అంతానేమో ఇళ్ళు వచ్చేసినాయి, అసలు లేదు. సో నాకు తెలిసినవి అవి చెప్తున్నా, తెలియకుండా చాలా తెలిసినంటే నాకు గుర్తురాని చాలా ఉన్నాయి. సో ఈ పరిస్థితి వస్తే ఇది కాకుండా ఇక్కడ నాలాలు కాదు, డ్రైన్ వాటర్ వెళ్ళే ఇవి ఉండే. ఫర్ ఎగ్జాంపుల్ మన ఏది మన పార్క్ ఉంది కదా, బ్రహ్మానంద రెడ్డి పార్క్ ఉంది కదా, పార్క్ మీకు యువతలకు వస్తే ఇప్పుడు టీఆర్ఎస్ ఆఫీస్ ఉంది, అది వ్యాలీ నుంచి ఇట్లా వస్తుంది.
అవును. అవును.
అది యాక్చువల్గా డ్రైన్ వాటర్ డ్రైనే కదా, పెద్దది కానీ ఉన్న కాలువ అంటాం కంటే నది ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఇప్పుడు ఇక్కడైతే టీఆర్ఎస్ ఆఫీస్ కొంచెం గ్యాపే ఉంది, ఆ తర్వాత అంతా కబ్జా చేసేసి ఉన్నాయి. గవర్నమెంట్ అలాట్ చేసినాయి గుడి కానీ, టీఆర్ఎస్ ఆఫీస్ కానీ, ఇటు పక్కన వాటర్ వర్క్స్ కానీ. అది ఇప్పటికీ కొంత లిటిగేషన్లో ఉన్న ల్యాండ్. అది కాకుండా లోపలికి వెళ్ళిన ల్యాండ్ అంతా బంజారాహిల్స్లో ఉన్న ఈ డ్రైన్ అంతా కబ్జా అయిపోయింది. ఇప్పుడు అవన్నీ ఇళ్ళు వచ్చినాయి, అవన్నీ కూలగొట్టాలి. అండ్ వర్షాకాలం వచ్చినప్పుడు మా ఇళ్లలోకి నీళ్ళు వస్తే మున్సిపల్ ఆఫీసర్స్ రావట్లేదు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ పట్టించుకోవట్లేదు అన్నవన్నీ కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్.
సో ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
చెప్పుకుంటా పోతే 50% పోవాలి, మోర్ దెన్ 50%.
నిజంగా 50% పోవాలి.
50% పోతే ఓట్లు పోతాయి, మిడిల్ క్లాస్ ఓట్లు, లోవర్ మిడిల్ క్లాస్ ఓట్లు అన్నీ పోతాయి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేస్తారా చేయరా?
హ్మ్.
సరే అది చెయ్యొద్దు, అవన్నీ అయిపోయినాయి అయిపోయినాయి అనుకుంటే అట్లీస్ట్ ఎఫ్టీఎల్కి పరిమితం అయ్యి ఉంటే ఎఫ్టీఎల్ వరకు చేస్తారా?
హ్మ్.
ఎఫ్టీఎల్లో కూడా వీళ్ళ పార్టీ చేయరు, వాళ్ళ పార్టీ చేస్తారా? ఇట్లా వంద వంద ప్రశ్నలు ఉన్నాయి.
హ్మ్.
ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడుతా ముందు మీ వాళ్ళే చేయండి తర్వాత మా అది అన్యాయం.
అవును.
ముందు వాళ్ళే, ముందు వీళ్ళే చేయాలి, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళే చేయలేదా?
హ్మ్. అదే ముందు మీ వాళ్ళు కంప్లీట్ చేసింది మా దగ్గర రండి రండి అన్నట్టుగా కేటీఆర్ గారు.
సో ఎందుకు అసలు, ఎందుకు అందరం కలిసి చేద్దాం, మేము కూడా ఉంటాం, మీరు మీ మాయి అన్ని కలిపి కూర్చుండని చెప్పాలి కదా.
హ్మ్.
ముందు మీరు చేయండి అంటంలో రాజకీయం కనపడుతుంది.
హ్మ్.
తప్పు చేస్తే ఆయన ముందు అంతకుముందు స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు, నాది ఎఫ్టీఎల్లో ఉందని నాకు తెలీదు, ఎఫ్టీఎల్లో ఉంటే కూలగొట్టండి అన్నాడు.
హ్మ్.
అంటే he was a minister, municipal administration minister 10 years, CM గారి అబ్బాయి.
హ్మ్.
అది ఎఫ్టీఎల్లో ఉందో లేదో నాకు తెలీదు అని అనొచ్చు ఆయన. అసలు
నిజంగా.
అమాయకత్వమా లేకపోతే మనంతా అమాయకులు అనుకుంటారా?
హ్మ్.
ఎఫ్టీఎల్లో ఉందో లేదో నాకు తెలియదు, తెలిస్తే ఉంటే మాత్రం కూలగొట్టండి అన్నాడు.
హ్మ్.
సరే అట్లీస్ట్ ఉంటే కూలగొట్టండి అన్నాడు కదా, అంతవరకు ఆ లైన్ తీసుకుందాం, ముందు లైన్ వదిలేసి.
హ్మ్.
సో ఉంటే ఎవరి అయినా కూలగొట్టండి, అందరితో పాటు మేము కూడా అని చెప్పొచ్చు.
అవును.
కానీ ముందు మీ కొట్టేసుకురండి, తర్వాత మీ ఇల్లు కూలగొట్టినాక నేను కోర్టుకి వెళ్ళి తెచ్చుకుంటే లోపల అప్పుడు నేను ఉంటాను, నువ్వు చచ్చిపో అన్నట్టు.
<chuckles> హ్మ్.
కరెక్ట్ కాదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.